మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లాలోని మా మిత్రులు శ్రీనివాస్ గారు మనకి వ్యవసాయ భూమి ఇచ్చారు కదండి. అది మీ రోజున ఆడవాళ్ళు పెట్టి మనం నాట్లు వేసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనం పాయల్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నామండి. ఎందుకంటే పొద్దున్న ఆడవాళ్ళు వచ్చేసరికి దాదాపు 100 కిలోమీటర్ల పైనే కదండి, వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇట్లా వాళ్ళతో పాటు మేము కూడా ఇట్లా పాయలేసి వాళ్ళకి అందించడం, పాయలేసి అందిస్తే ఈ మయాని గ్యాప్ ఏదైతే ఉందో అందులో ఇద్దరిద్దరు ఆడవాళ్ళ కాడికి నాట్లు ఊడిపోవడం జరుగుతుంది. అట్లాగే మనం వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి సుమారుగా సమయం ఇప్పుడు 5 గంటలు అవుతూ ఉంది. కాబట్టి మనం ఈ రోజున వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కూడా మనం వెళ్దాంలే, తర్వాత నిదానానికి పనంతా పాయలన్నీ వేసినాక వెళ్దామని చెప్పేసి సుమారుగా ఇప్పుడు కనీసం 10 వేసామా, 10 పాయలు వేసామా, దగ్గర దగ్గరగా 10 పాయలు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఇట్లా వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూసిన వాళ్ళు అందరూ అంటూ ఉన్నారు, గురువుగారు మీరు వేస్తున్నారని. అయ్యా, కృష్ణా జిల్లాలో అయితే మేము ఇంకా ఎక్కువగా పని చేసుకుంటాము, ఇక్కడికి రావడం కాస్త మాకు టైం లేక కొన్ని కొన్ని పనుల్లో మేము ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాం, మా పని మేము చేసుకుంటాం, అందులో తప్పులేదు కదా అని చెప్పడం కూడా జరిగింది. ఈ రోజున చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు, అసలు నువ్వు రైతువే కాదు నీకేం తెలుసు అని. నేను అనేది అదే, నాతో పాటు వచ్చి పని చేస్తే తెలుస్తుంది కదండి. తెలియకోకుండా ఎక్కడో కూర్చుని ఏదో మాట్లాడితే ఎవరైనా మాట్లాడగలరు. ఇది టీవీ డిబేట్ కాదు కదండి. ఈ రోజున నా దగ్గర దేశవాళీ రకాలు 26 రకాల బియ్యాలు ఉన్నాయి. ఏమండి, 26 రకాల బియ్యాలు ఉన్నాయి. నేను అపరాలు కూడా చాలా అద్భుతంగా పండించానండి. ఏంటి, మినువులు, పెసలు, నువ్వులు, వేరుశనగ అవన్నీ కూడా మళ్ళీ వేసుకున్నాం. మళ్ళీ నువ్వులు, పెసలు, వేరుశనగ మళ్ళీ మనం నాట్లు వేసుకోవడం జరిగింది. నేను అదే విమర్శించడం అంటే ఏ విధంగా అయినా విమర్శించవచ్చు. నేను అదే చెప్తున్నాను మా మిత్రులందరూ కూడా, ఏమని అంటే, నాకు మీరు, నేను మీ దృష్టిలో నేను చాలా చిన్నవాడిని అండి, అందుకని మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇస్తే నేను ఖచ్చితంగా తీసుకుంటాను, అంతే తప్ప విమర్శించొద్దండి. మీరు చెప్తే ఏదైనా సలహా అది పనికొచ్చేదైతే ఖచ్చితంగా చేస్తాను. సోదరా, మీ అనుభవాలు మీ సలహాలు నాకు కావాలని చెప్పి కూడా నేను అడుగుతాను. అంతేకాని ఈ రోజున విమర్శించడం అంటే ఎవరైనా విమర్శిస్తూ ఉంటారు. ఈ రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా 19 గంటలు పనిచేస్తున్నామండి, రోజుకి 19 గంటలు. ఈ రోజున ఇప్పుడు ఇక్కడ పనంతా అయ్యేసరికి 6 దాటిపోతుందండి. 6 అయిపోయిన తర్వాత మా మిత్రుడు శ్రీనివాస్ గారింటికి వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళతో ఒక అరగంట మాట్లాడి ఇక్కడి నుంచి మేము బయలుదేరి వెళితే దాదాపు 3 గంటలు పడుతుంది. 6:30 బయలుదేరితే 3 గంటలని మీరు అర్థం చేసుకోండి. దాదాపుగా 9:30 10 దగ్గర దగ్గర అయిపోతుంది. అప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము స్నానం వచ్చి చేయాలి. ఒక్కోసారి రాత్రిపూట భోజనం కూడా చేయట్లేదండి, మీరు నమ్మరు. ఒకసారి భోజనం కూడా చేయట్లేదు. ఈ మధ్యన నేను ఆహారం విషయంలో చాలా పద్ధతిగా ఉంటాను. ఉదయాన్నే తినాలి, రాజేష్ గారు చెప్తుంటారు, ఉదయాన్నే తినాలి, మళ్ళీ సాయంత్రం సూర్యుడు అస్తమించక ముందు కానీ అస్తమించిన తర్వాత కానీ తినాలంటూ ఉంటారు. అంతకుముందు అన్నీ చేసుకునేవాడిని. ఈ వ్యవసాయం పనుల్లోకి వచ్చిన తర్వాత చాలా అంటే ఆహారం విషయంలో కుదరట్లేదని చెప్పాలి. నేను అనేది అదే, రోజుకి 18 నుంచి 19 గంటలు పనిచేస్తున్నాను నేను కానీ మా మిత్రుడు నాగబాబు కానీ. ఒకసారి బాధగా కూడా ఉంటుంది. నాగబాబు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. నాతో పాటు ఎక్కడికి వచ్చినా, అది విశాఖపట్నం వచ్చినా, హైదరాబాద్ వచ్చినా, మన మాచర్ల దగ్గర ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ అయినా నాతో పాటు ఉంటారు. ఒక్కొక్కసారి నేను మాట్లాడిన సందర్భంలో నాగబాబు కూడా మీతో మాట్లాడుతూ ఉంటారు. అట్లాగే నేను అదే చెప్తున్నానండి, ఈ రోజున నిజంగా అండి డబ్బు కోసమే పనిచేయాలితే నేను అనేక రూపాల్లో నేను సంపాదించుకునేవాడిని. ఈ ప్లాట్ఫామ్ మీద నేను డబ్బు ఆశించలేదండి. ఒకటి, ఈ భూమిని కాపాడాలి. రెండు, మన గోవుని కాపాడాలి. తర్వాత మన ఎవరికి ఆరోగ్యాలు లేవు, మంచి ఆహారాన్ని అందించాలి. ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లాలో వచ్చి నేను పొలం తీసుకున్నప్పుడు అందరూ కూడా కొంతమంది ఇక్కడ లోకల్ వాళ్ళు, గురుగారు మీరు మేము ఉంటాం, మేము చేపిస్తాం అన్నవాళ్ళు ఈ రోజున మనకు దేనికి ఉపయోగపడలేదండి. దేనికి ఉపయోగపడకపోగా కూలోళ్ళు ఎలా అయిపోయిందంటే 2000 రూపాయలకి ఎకరానికి నాట్లేస్తామని చెప్పిన వాళ్ళు తీరా నాట్లేసే సమయానికి 4000 అయితే వేస్తామని చెప్పి తిరిగి వెళ్ళిపోయారండి. అయినా సరే నేను ఒకటే అనుకున్నాను, కృష్ణా జిల్లాలో అద్భుతంగా శ్రమించేవాళ్ళు మా సోదరి వాళ్ళు ఉండగా వీళ్ళ మీద నేను ఆధారపడ్డానా. ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే మనం వ్యవసాయం చేస్తూ ఉన్నామో అక్కడ ఎవరైతే ఉన్నారో శ్రమించేవాళ్ళు వాళ్ళని పెట్టుకుని వాళ్ళకు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం గురించి నాట్లు వేయడం ఇవన్నీ కూడా ఇట్లా ఇప్పుడు మన వాళ్ళు వేసారంటే దూరం దూరంగా నాట్లు వేయడం అట్లా ప్రతిదీ కూడా చేశారు. నేను ఇది వాళ్ళకి అలవాటు చేస్తే బాగుంటుంది అన్న ఒక ఆలోచనతో నేను వాళ్ళని అడిగితే ఫస్ట్ టైం వస్తానని చెప్పి తర్వాత కేవలం డబ్బు కోసం డిమాండ్ మీద డిమాండ్ చేస్తే ఒకటే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా గురువుగారు కృష్ణా జిల్లా నుంచి వచ్చారా శ్రమించేవాళ్ళు అంటే, అవునండి, నేను ఎక్కడి నుంచైనా మనం పిలిస్తే వచ్చేవాళ్ళు ఉన్నారు, వాళ్ళనే తీసుకొచ్చి ఈ రోజున అక్కడ చూసుకుంటే ఆ పొలం మొత్తం నాట్లేయడం అయిపోయిందండి. ఇక్కడ చూసుకుంటే ఈ పొలం కూడా సగానికి పైగా అయిపోయింది. సగానికి పైగా అయిపోతే మనం ఇప్పుడు చూసుకుంటే రేపొద్దున్న వాళ్ళు వచ్చినాక మనం ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు. వచ్చినాక డైరెక్ట్గా ఇద్దరు ఆడవాళ్ళు ముగ్గురు ఆడవాళ్ళు లేకమంటే నేను లేకను నేను లేకను అనేవాళ్ళు ఉంటారు. అయితే లెగుస్తారులేండి మనం లేకమంటే. కాకపోతే 10 మందితో పనిచేస్తూ ఉంటే ఏదో ఊసు పలుకు ఆడుకుంటూ పని చేసుకుంటారు. అదే ఇద్దరు ముగ్గురు పాయలేయడానికి లేకమంటే వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి నాతో పాటు ఉన్న నాగబాబు నేను కూడా ఇట్లా మనం పాయలేసుకోవడం జరుగుతుంది. ఏ రోజు కూడా అండి నేను కారులో తిరుగుతాను, ఉన్నతంగా ఉంటాను, అట్లనే మట్టిలో పనిచేస్తాను, నాకు ఎప్పుడు కూడా చిరాకు అనిపించదండి.
నేను మనిషి ఎలా బతకాలి, మనిషి ఎలా బతకాలండి? మనిషి మనిషిలాగా బతికి సరిపోతుంది. అంగులు ఆర్భాటాలకి వెళ్ళిపోయి తినకూడని తింటూ ఈరోజున ఆరోగ్యాలు చెడగొట్టుకున్న వాళ్ళు చాలామంది. నేను అదే చెప్తూ ఉంటాను. ఈ రోజున ఆహారం విషయంలో శ్రమను బట్టి భోజనం చేయండి అంటే లేదు, శ్రమను బట్టి కాదు, మేమేమైనా తింటామని తిని ఈరోజు ఊబకాయం వచ్చేదాకా కూడా తిని ఈరోజు ఎట్లా అయిపోయిందంటే ఊబకాయం వచ్చేసిన తర్వాత ఆ ఊబకాయం తగ్గించుకోవడానికి ఈరోజు చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మేము బాగా లావుగా ఉంటారండి, ఊబకాయం తగ్గాలి, మోకాలు నొప్పులు వచ్చేసినాయి. ఏమండి, ఇప్పుడు మనిషి హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి ఏమండి, అలాగే శ్రమకు పడ్డ ఆహారం తీసుకోవాలి కదండి. ఈ రోజున బాగా ఊబకాయం వచ్చి బాగా లావుగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ వెయిట్ అంతా కూడా ఈ మోకాళ్ళు ఏదైతే ఉన్నాయో వాటి మీద పడుతూ ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులో నాకు తెలుసు, చెన్నూరులో మా మిత్రుడితో పాటు మా మిత్రుడు క్లాస్మేట్ ఉన్నాడు, అతని పేరు కరెక్ట్గా నాకు ఐడియా లేదు. అతను అమ్మ ఎన్ని కేజీలు ఉంటాడు? 120 కేజీలు ఉంటాడు కదా, 120 కేజీలు ఉంటాడండి. అతనికి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. అంతా కలిపి ఇప్పుడు 23, అమ్మ 23 ఉంటాయి కదా, 23 సంవత్సరాల వయసు అండి. అదే నేను చెప్తా ఉన్నాను, శ్రమకు తగ్గ ఆహారం తీసుకోవడం లేదు, అసలు శ్రమ చేయడం మానేశారండి. శ్రమ చేయడం మానేశారు. శ్రమ చేయడం మానేసేసి ఈ రోజున మా అలాంటి వాళ్ళు ఎవరైనా శ్రమ చేసేవాళ్ళని చూసి మళ్ళీ దీనికి కూడా ఈర్ష్య. ఎక్కడో ఉంటారండి కొంతమంది. అదే నాకు రజనీకాంత్ గారు అంటే ఒకప్పుడు వెళ్ళేవాళ్ళం, ఈ మధ్యన సినిమాలకి వెళ్ళడం మానేసాను, చాలా అయిపోయింది సినిమాకి వెళ్ళి. మా మిత్రుడు ఆయన మా హీరో రజనీకాంత్ గారు అంటూ ఉంటారు, మొరగని కుక్క లేదు, విమర్శించని నోరు లేదు, అవి రెండూ లేని ఊరు లేదు, అర్థమైందా అని ఆయన డైలాగ్ చెప్తూ ఉంటారు. అట్లాగే అర్థమైన మిత్రులారా, అలా ప్రతి వాళ్ళు విమర్శించడానికి, చేసేవాళ్ళు చెడగొట్టడానికి, లేకపోతే బాగా చేస్తే అదొక ఈర్ష్య కుళ్ళుముత్తనంతో కూడా చేసేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. నేను అదే, ఎవరు ఏమైనా కానీ నిజంగా అండి, నిజంగా నన్ను విమర్శించడానికో లేకపోతే నా పని తప్పని చెప్పడానికి వస్తే మీకు ఛార్జీకి డబ్బులు ఇచ్చి నాతో పాటు మిమ్మల్ని అట్టు పెట్టుకుని మీకు భోజనం కూడా పెడతానండి. నేను భోజనం కూడా పెడతాను. ఇప్పుడు మనం వచ్చే ప్రాంతం అంతా కూడా చాలా చాలా అందంగా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది. ఇదంతా కూడా కోనసీమ ప్రాంతం కిందకి వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుందండి. అట్లాగే మీరు వస్తే ఇదంతా తిప్పి చూపిస్తాను. మాకు బీచ్ కూడా మాకు దగ్గరలోనే ఉందండి, సముద్రం. మీరు వస్తానంటే మిమ్మల్ని నేను బీచ్కి కూడా తీసుకెళ్తానండి. అంటే నేను కూడా ఈ మధ్య చాలా చాలా అంటే చాలా నెలలైందని చెప్పాలి బీచ్కి వెళ్ళి. మిమ్మల్ని బీచ్కి తీసుకెళ్తాను. ఏదైనా కానీ నేను చేసే తప్పు ఉంటే మీరు చెప్తే నేను సరిదిద్దుకుంటాను. మీరు నాకు సలహా ఇస్తే అది నాకు ఉపయోగపడదు, మీకు ఉపయోగపడదు కదా, సమాజానికి మన మిత్రులకు ఉపయోగపడేది అయితే ఖచ్చితంగా వ్యవసాయానికి ఉపయోగపడేది, భూమికి ఉపయోగపడేది, గోవుకు ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా తీసుకుని దాన్ని ఆచరిస్తానండి. ఏమండి, ఈ రోజున 14 ఎకరాలు చేస్తే నాకంటే ముందు నుంచి చేసిన వాళ్ళు గోడౌన్లో నిలవబెట్టుకుని, లేకపోతే బ్లాక్ రైస్ ఊడ్చి నాట్లేసుకుని పండించి అవి ఏం చేసుకోవాలో తెలియక తీసుకెళ్ళి ఎక్కడో డంపింగ్ యార్డ్లో పోయడం, లేదా ఆవులకి ఏదో బియ్యాలు చేసేసి ఏదో తౌడుగా చేసేసి చేయడం అలాంటివి చేశారు. కానీ నేను 14 ఎకరాలు సేద్యం చేసినప్పుడు ఎప్పుడూ కూడా అండి, నిజంగా చూడండి ఏంటంటే గురువుల ఆశీర్వాదం, భగవంతుడు ఆశీర్వాదం ఉంది కాబట్టి నేను ఈ రోజున 14 ఎకరాలు చేసినప్పుడు 14 ఎకరాలు చేసింది కాకుండా దాదాపుగా మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా నేను ధాన్యం తీసుకుని నిలవపెట్టి నేను మన మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహారం విషయంలో అందించగలిగాను. ఈ రోజున చెప్తున్నారు చూడకోకుండా అసలు నా వీడియో ప్రతిదీ చూడండి, మీకు సమయం ఉంటే. అదే చెప్తున్నాను, సోషల్ మీడియాలో మన సమయం అది ఖాళీగా ఉండి ఇట్లా చూస్తూ ఉంటే ఏదో వస్తుందో రీలు, దాన్ని చూసి ఆహా దీని కింద ఏదో ఒకటి కామెంట్ పెట్టాలి, ఇది సరిపోతుందండి. ఓ మిత్రుడు అన్నారు, నువ్వు ఎన్నాళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నావు తెలియదు కానీ నేను ఫస్ట్ కాడి నుంచి చేస్తాను. ఏం ఉద్ధరించారు? నేను ఏమి ఉద్ధరించారు? ఫస్ట్ కాడి నుంచి వ్యవసాయంలో ఉండి ఏం ఉద్ధరించారు మీరు? సరే, సేంద్రీయ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం పండించి దేశీ రకాలు సుమారుగా 10 రకాలు కాపాడగలరా? అది లేదు. లేదు, 365 రోజుల్లో కనీసం ఒక 6 నెలల పాటు మిత్రులకి ఏవైతే కావాలో బియ్యాలు ఈ రోజు నుండి కులాకరు, మాపెళ్ళి సాంబా, నవారా దొరకని పరిస్థితి. వాళ్ళకి మన మిత్రులకి బయట కొంటా ఉంటే 150, 200, 200 పైగా కూడా ఉన్నాయి. అవి ఒరిజినల్ ఇస్తున్నారా లేదనేది మనకు తెలియదు పూర్తిగా. అవి అందించే ప్రయత్నం చేశారా? ఎవ్వరూ అవి చేయరు. అసలు మీ ఇళ్లలో ఆరోగ్యాలు బాగున్నాయా? మీ తల్లిదండ్రులకు కానీ మీకు కానీ బాగున్నాయా? ఉదయం ఏదన్నా కడుపు నిండా ఆహారం తీసుకుంటే సాయంత్రానికి గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది. వాళ్ళు కూడా మనం విమర్శించేవాళ్ళు. అంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళ గురించి కాదు నా సమస్య, అసలు ఏంటంటే ఇది ఏమీ తెలియకోకుండా చేయకోకుండానే నన్ను విమర్శిస్తున్నారు అనేది ఒకటి. రెండోది అంటే చాలామంది మిత్రులు అంటారు ఇవన్నీ పనికిరావండి. అలా కాదండి, వాళ్ళ దగ్గర కూడా ఎంత కొంత సమాచారం ఉంటే అది నేను తీసుకుని నాకు కానీ మన భూమికి కానీ గోవుకి కానీ అంటే మనం చేసే పనులే కానీ ఉపయోగపడితే చాలా సంతోషం కదా. అందుకని చెప్తున్నాను మిత్రులారా, దండం పెట్టి చెప్తా ఉన్నాను, మీకు సమయం ఉంటే మీరు ఏం చేస్తారంటే నన్ను విమర్శించే బదులు నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ ఉంది మీ దగ్గర, నాకు ఫోన్ చేయండి. సోదరా మీరు చేసేది తప్పు, లేకపోతే సోదరా అలా కాదు ఇలా చేయండి. మీకంటే నేను చాలా చిన్నవాడినేనండి, చేస్తే నేను ఖచ్చితంగా తీసుకుంటాను. మేము అదే చెప్తున్నానండి, ఎప్పుడు పడుకుంటున్నామో లేదు తెలియదు, కానీ లేగడం మాత్రం 4 నుంచి 5 గంటల లోపు లెగిసి మా పనులు మేము చేసుకుంటున్నాం. అయినా సమయం చాలట్లేదండి, చాలా ఎక్కువైపోయింది పని. ఈ రోజున మాకండి సిబ్బంది చాలా తక్కువ. ఇప్పటి వరకు కూడా ఒంటరి పోరాటం చేసాం, నేను మా మిత్రుడు నాగబాబు కూడా ఇలా చేసుకుంటూ వెళ్ళాం. ఈ మధ్యన కొంతమంది మిత్రులు మనం 3 నెలలు ట్రైనింగ్ ఇస్తామండి, కొంతమంది మిత్రులు వచ్చి ఈ మధ్యన కాస్త మనం హెల్ప్ చేయడం, శ్రమించడం, మనతో పాటు వాళ్ళకు కూడా నైట్ 11 అయిపోతుందమ్మా, నైట్ పూట 11 అయిపోతుందండి వాళ్ళతో పాటు. ఈ వచ్చారండి, వచ్చి పాపం ఒక 5-6 రోజులు అవుతుంది, వాళ్ళకి సరైన ఆహారం కూడా ఇవ్వలేని పరిస్థితి. నేను ఏమనుకున్నానంటే, అంటే ఒకసారి ఆహారం అందజేస్తాను, ఒకసారి అమ్మ అక్కడ దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే తినేసేయండి అమ్మ అంటే నేనే సరిగ్గా వండుకుని తినలేని పరిస్థితి కదండి. ఇప్పుడు ఉన్నామండి, మా మిత్రుడు శ్రీనివాస్ గారు మా చెల్లైతే చెప్పించి భోజనం ఏర్పాటు చేస్తానండి అని మధ్యాహ్నం అంటే వద్దండి ఇబ్బంది పడొద్దండి అంటే, నేను ఇందాక ఇంకా లేట్ అయిపోతుందేమో అంటే మా చెల్లికి ఇబ్బంది లేకపోతే, మా చెల్లయ్య కూడా అండి అద్భుతంగా వంట చేస్తుందండి, చాలా బాగా. ఎందుకంటే నేను అదే అంటాను, మీ ఇంట్లో మనుషులు అనుకుని కాస్త పచ్చడేసి ఏదైనా కూర వేసి కాస్త పెరిగేసి అన్నం పెట్టమ్మా అంటే మేము వెళ్తున్నామని చెప్పి పాపం ఆవిడ 2-3 రకాల కూరలు వండడం, మన కోసం సాంబార్ పెట్టడం, రసం పెట్టడం, ఇన్ని చేస్తూ ఉంటారు. నేను అనేది అదే. మా మిత్రుడు శ్రీనివాస్ గారి గురించి ఇంకొక విషయం చెప్పాలి. నిన్న మా చెల్లై నేను పొలంలో ఉన్నానని చెప్పి ఆవిడ పొలం రావడం, అయ్యా ఇంటికి రండి భోజనం చేసి వెళ్తారు కానీ ఆవిడ చెప్తే, నేను నన్ను వద్దమ్మా ఇబ్బంది పడొద్దంటే, అయ్యా నారు తెచ్చారు నాట్లేదంటే, లేదమ్మా వేయలేదు, ఎందుకంటే ఇక్కడ ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళు శ్రమించే కూలీలు ఉన్నారో వాళ్ళు డబ్బు ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు అని అన్నప్పుడు, ఇక్కడ అంతేనండి ఆయన కూడా ఉద్యోగం మానేసి వ్యవసాయం చేస్తానంటున్నారు, ఇంత అనుభవం అంటే ఎంతో కొంత అనుభవం ఉన్న మీరే ఇంత ఇబ్బంది పడిపోతుంటే ఆయనకి అసలు ఏమీ తెలియదు, వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి చెప్పేసేసి ఆయన దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకోవడం, అయ్యే పని అవనివ్వకుండా చేయడం, ఏమండి ఎవరో కాదు చుట్టుపక్కల వాళ్ళే అలా చేస్తూ ఉంటారు అని అన్నప్పుడు, అమ్మ అదేం కాదు మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా దీన్ని ఒక 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు ఖచ్చితంగా తీర్చిదిద్ది ఈ భూమి ఏదైతే ఉందో దీన్ని అద్భుతంగా తీర్చిదిద్ది మీకు అందిస్తానమ్మా అని చెప్పడం జరిగింది. నేను అనేది అదేనండి. ఆయన మాకు పరిచయం నుంచి కూడా సోషల్ మీడియాలో పరిచయం అయ్యి మనతో రెగ్యులర్గా మాట్లాడినప్పుడు కూడా ఆయన ఏమన్నా ఒక్క రూపాయి కూడా కౌలొద్దంటే, లేదంటే చుట్టుపక్కల ఎలా ఇస్తున్నారో అలాగే ఇస్తానని నేను చెప్పడం. ఆయన కూడా నిన్న ఈరోజు మొన్న జరిగిన సంఘటనని నిజంగా భగవంతుడు మిమ్మల్ని పంపించాడండి అని అంటూ ఉంటారు ఆయన. నేను అదే లేదండి, ఇది నా బాధ్యత, ఇది మనందరి బాధ్యత. ఏ వృత్తిలో ఉన్నవాళ్ళు ఆ వృత్తిని గౌరవించుకుంటూ కర్తవ్యం దైవాన్ని వెళ్ళిపోతూ మీకు సమయం ఉన్నప్పుడల్లా గోవు కోసం భూమి కోసం ఏదన్నా సమయం ఇస్తే అద్భుతంగా ఉంటుంది. నేను ఇప్పుడు కాదండి, సమయం చూసుకుని సరదాగా శ్రమిద్దాం అనే ప్రోగ్రాం కూడా మన మిత్రులు ఎంతమంది వస్తారో చూసుకుని ప్రోగ్రాం చేద్దాం. ఆ రోజున ఏంటంటే మనకి ఏదన్నా పని ఉంది అని అనుకున్నప్పుడు కూలీని పెట్టకుండా అంతలో మనమే ఉంటే సరదాగా. ఈ రోజునండి చాలామంది మిత్రులు మేము వస్తాం నేర్చుకుంటాం, వస్తాం నేర్చుకుంటాం అంటే మనం చాలా తక్కువ మందిని తీసుకోవడం జరిగిందండి. దాదాపుగా 160 మందికి పైగా ఫోన్లు చేసి మేము వస్తాం, మాకు అవకాశం ఉందండి, వీళ్ళు వెళ్ళిపోతే ఒక 3 నెలలు ఆగి మిమ్మల్ని తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే ఒక 2 ఫ్యామిలీలు ఒక 5 మిత్రులు రావడం కూడా జరిగింది. ఈ రోజున ఫ్యామిలీలో ఉండేవాళ్ళు కూడా మేము భార్యాభర్త పని చేస్తామండి, మాకు డబ్బులతో ప్రాబ్లం ఏం లేదు, కాస్త మా దగ్గర డబ్బులు ఉన్నాయి, కాకపోతే మాకు మంచి వస్తువులు అంటే మీరు ఏవైతే దగ్గర ఉన్నాయంటే నేను తినే మీకు ఇస్తానండి. మీకేదో రేషన్ బియ్యమో లేకపోతే కోటా బియ్యం ఇచ్చేసి నేనేదో బహురూపియో ములగొలుకులో రాజముడో తింటాను ఆలోచన కాదు. నేను ఏం తింటే మీకు అది ఇస్తాను. లేదు మన దగ్గర 26 రకాలు ఉన్నాయి, మీకు ఏ బియ్యం కావాలో చెప్పండి, ఆ బియ్యం ఇస్తాను, నూనెలు ఇస్తాను, నా దగ్గర ఏమున్నాయో అవి ఇస్తాను. అట్లాగే మనకి కూరగాయలు కూడా పండుతాయి కాబట్టి మీకు ఏం కావాలో అవి కోసుకెళ్ళండి అయ్యా అని చెప్పాను. అదే మిత్రులారా, మీరు కూడా విమర్శించే కంటే కూడా నా దగ్గరికి వస్తే చక్కగా సరదాగా నాతో గడిపినట్టు ఉంటుంది, లేదా నేను మీతో గడిపినట్టు ఉంటుంది, మీతో గడిపినట్టు ఉంటుంది. మనం భోజనం వచ్చి చేసుకుని మన పొలాలు అవి చూసుకుని మీరు ఎక్కడికైనా మా ప్రాంతంలో ఏమైనా చూడాలి అని అంటే కనుక నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా ఆలోచించండి, ఎందుకంటే ఈ కామెంట్లు ప్రతిదానికి రిప్లై ఇస్తే కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వలేకపోవచ్చు. కానీ ప్రతిసారి ఒక్కొక్క విమర్శకి ఒక్కొక్క వీడియో చేయాలంటే నాకు కూడా అసలు ఏదోలా ఉంది. అందుకని చెప్తున్నాను, ఈ వీడియో చూసి అంటే ఈ వీడియో చూడరు, ఎందుకంటే అలాగే షార్ట్లో వచ్చింది కదా కామెంట్లు పెట్టారు. అదే నా లాంగ్ వీడియోలు మొత్తం మనం ఏం చేసాము, ఇప్పటివరకు మనం ఎంత ఏ మిత్రుడికి ఎంత సమయం ఇచ్చాము అని తెలుసుకుంటే అద్భుతం కదండి మిత్రులారా. ఇది మీరు అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. నమస్తే.